సో మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే వినతిపత్రం ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గ్రామ స్థాయిలో దశాబ్దాలుగా సేవలు అందిస్తున్న గ్రామ గ్రామ రెవెన్యూ సహాయకుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ఏపీ ఆర్ఎస్ఏ నేతలు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. సో రె రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్కు రాష్ట్ర సచివాలయంలో A P revenue services association chairman Bopparaju Venkateswarlu, A P గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం అధ్యక్షుడు గరికపాటి బ్రహ్మయ్య, ఇతర రాష్ట్ర నాయకులు కలిశారు. ఈ సందర్భంగా సమస్యను వివరించారు, వినతిపత్రం సమర్పించారు. కేవలం మూడు వేలు గౌరవ వేతనం పొందుతున్న గ్రామ రెవెన్యూ సహాయకుల వేతనాన్ని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఆరు వేల ఐదు వందలకు పెంచిందని, నాలుగేళ్ళు తిరగ అంటే తిరగకుండానే రెండు వేల పదిలో దీనికి పదివేల ఐదు వందలు చేసిందని గుర్తు చేశారు. అలా అయితే అయితే గత ప్రభుత్వం వీటిని పట్టించుకోని పట్టించుకోలేదని, ఆరేళ్ళుగా ఒక్క రూపాయి కూడా జీతాలు పెంచకుండా తీవ్ర అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ శాఖలోనే పనిచేస్తున్న రేషన్ రేషన్ వాహన ఆపరేటర్లకు పదిహేను రోజులకు పనికి ఇరవై ఒక్క వేలు చెల్లిస్తున్నారని, ఇరవై నాలుగు గంటలు పనిచేసే గ్రామ రెవెన్యూ సహాయకులకు కేవలం పదకొండు వేల వంద మాత్రమే పొందుతున్నారని గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో వీరికి ఎలాంటి సహాయం జరగకపోగా కరువు భత్యం రికవరీ పేరిట పదమూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు వసూలు చేయడం దారుణమన్నారు. పదోన్నతులు పొందడానికి అర్హతలు ఉన్నప్పటికీ కూడా సరైన ప్రోత్సాహం లేనందున చాలామంది ఏళ్ల తరబడి వీఆర్ఏలుగానే మిగిలిపోతున్నారని అన్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ప్రస్తుతం ఉన్న కోటా పెంచి night watchman, office subordinate, chainman, గ్రామ రెవెన్యూ అధికారి గ్రేడ్ టూ పోస్టులతో సీనియారిటీ ప్రాతిపదికన పదోన్నతులు కల్పించాలని కోరారు. కాగా తహసీల్దార్, ఆర్డీఓ కార్యాలయంలో వాచ్మెన్ల నియామకాల్లో వీఆర్ఏలకు అవకాశం కల్పించేందుకు ప్రయత్నిస్తున్నామని మంత్రి అనగానైతే సానుకూలత స్పష్టత అయితే ఇచ్చారనమాట. సో మిగిలిన సమస్యలు ప్రభుత్వంతో చర్చించి పరిష్కరిస్తామని చెప్పారు. సో ఇదన్నమాట ఉద్యోగులకు సంబంధించి సమస్యల పరిష్కారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.